ఖిల్లా డిచ్పల్లిలో వైభవంగా కొనసాగుతున్న శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాలు. డిచ్పల్లి మండలంలోని ఖిల్లా డిచ్పల్లిలో ప్రసిద్ధి చెందిన ఖిల్లా అపురూప శిల్ప రామాలయం బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. కళ్యాణోత్సవం తరువాత రథోత్సవం నిర్వహించి సీతారాముల ఉత్సవ విగ్రహాలను వన విహారానికి తీసుకెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి జాతర నిర్వహిస్తారు. ఆలయ ప్రధాన అర్చకులు సుమిత్ శర్మ దేశపాండే వేద పండితుల బృందం ఆధ్వర్యంలో చక్రతీర్థం కార్యక్రమం నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు దేవతా మూర్తులను ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. జిల్లా నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. కోరిన వారికి కొంగు బంగారమై శ్రీ సీతారామచంద్రస్వామి విరాజిల్లుతున్నాడని భక్తుల నమ్మకం. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. భక్తులకు అన్నదానం, తీర్థప్రసాదాలు వంటి కార్యక్రమాలు నిర్వహించారు. జాతరలో తినుబండారాలు, ఆట వస్తువులు భారీగా వెలిశాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ జంగం శాంతయ్య, ఆలయ కమిటీ డైరెక్టర్లు నర్సారెడ్డి, సురమాధురి, అసది జితేందర్, సున్నం పోషెట్టి, మాజీ ఆలయ కమిటీ చైర్మన్ మహేందర్ రెడ్డి, దువ్వ నర్సయ్య, వీడీసీ సభ్యులు బూసి సుదర్శన్, ఏజీ దాస్, ఆకుతోట సుమన్, భక్తులు సుమిత్ శర్మ, వేద పండితుల బృందం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సీతారామస్వామి గోవింద.
సీతారామస్వామి గోవింద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, రామ లక్ష్మణ్ జానకి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామతుల్యం రామనామ వరాననే. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమ సందర్భంగా ఈరోజు డిచ్పల్లి గ్రామంలో బ్రహ్మోత్సవ కార్యక్రమ సందర్భంగా స్వామివారికి విహారయాత్రను చక్రతీర్థము అలాగే కార్యక్రమాలతో ఇక్కడికి చక్రతీర్థ అభిషేకానికి తీసుకొచ్చినాము.
అత్యంత వైభవంగా ఈ యొక్క డిచ్పల్లి కిల్లా రామాలయంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి సీతారామచంద్ర స్వామి వారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు మీ అందరికీ లభించాలని కోరుకుంటూ, అలాగే ఈ యొక్క దీక్షానగర కిల్లా రామాలయం యొక్క సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహాలతో మా డిచ్పల్లి గ్రామాల సకల జన అందరికీ కూడా అష్టైశ్వర్యాలతో లభించి అందరూ బాగుండాలి, అందరి యొక్క ఆయు ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ మా యొక్క దేవాలయము డిచ్పల్లి కిల్లా రామాలయము దినదిన అభివృద్ధి కావాలని సంకల్పం చేసుకుంటూ ఈ యొక్క స్వామివారి యొక్క సేవలో పాల్గొన్నాము. స్వామివారి యొక్క సంపూర్ణ కృపా కటాక్షాలు మీ అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్.
ఈరోజు డిచ్పల్లి గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు 5వ రోజు చక్రతీర్థం నడుస్తూ ఉన్నది. స్వామివారిని ఇక్కడికి వనవిహారానికి తీసుకువచ్చి ఇక్కడ అనేకమైనటువంటి భక్తులు స్వామివారి దర్శనము చేసుకుంటూ ఉన్నారు. నేటికి అంకురార్పణ నుంచి నేటికి 6 రోజుల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు మా యొక్క గ్రామం నందు దిగ్విజయంగా జరుపుతూ ఉన్నాము. ఈ సేవా కార్యక్రమము ఇక్కడ అందరు భక్తులకు దర్శనం చేసుకొని గజ సేవ పైన స్వామివారిని మళ్ళీ గ్రామానికి ఊరేగింపుగా తీసుకువెళ్తాము. ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి రావడం జరిగింది, దర్శించుకుంటున్నారు. మీరు చూస్తూ ఉన్నారు, అనేకమైనటువంటి భక్తులు, ఎక్కడ కూడా ఖాళీ స్థలం లేదు, చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు. స్వామివారికి పులోర సేవ, పులోర ప్రసాదం కూడా మేము గ్రామాభివృద్ధి కమిటీ తరఫున మరియు దేవాలయ కమిటీ తరఫున అందజేస్తూ ఉన్నాము. చుట్టుపక్కల సుమారు ఒక 20-30 గ్రామాల నుంచి అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి వస్తున్నారు. మరియు రేపు ఏకాంత సేవ కార్యక్రమం ఉంటుంది. ఏకాంత సేవ రాత్రి పల్లకి నాగవెల్లి కార్యక్రమం ఉంటుంది. మరియు సాయంత్రం ఏకాంత సేవ కార్యక్రమంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగింపు ఉంటుంది. మేము ప్రతి సంవత్సరము మాఘమాసం నాడు ఈ యొక్క బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉంటాము. కాబట్టి ఆ యొక్క శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ప్రజలకు ఉండి ప్రజలందరూ, మన తెలంగాణ ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ శ్రీరామచంద్రుని కోరుకుంటున్నాము. మరియు భక్తులు, చుట్టుపక్కల గ్రామాల భక్తులందరూ కూడా ఈ స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకోవాలని కోరుతా ఉన్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.